1957 ఎన్టీఆర్ పాండురంగ మహత్యం పరిపూర్ణ చిత్రం. ఎన్టీఆర్ గురువు కేవీ రెడ్డి గారి భక్తపోతన, యోగి వేమన తరువాత అంతకన్నా మిన్న. కారణం అవి చారిత్రాత్మకాలు, కానీ ఇది పురాణ ప్రబంధ కావ్యం. ఇందులో సముద్రాల జూనియర్ మాటలు, పాటలు, ఇక టీవీ రాజు గారి సంగీత మాధుర్యం సమకూర్చి ఘంటసాల వారి రక్తి, భక్తి, ముక్తి రస వేదాంత పాటల గానం, అహో ఆవగించంత కూడా కలంకము లేని అత్యుత్తమ సన్నివేశాల దర్శకత్వం అన్నీ ఒక ఎత్తు అయితే 1930 నుండి ఈనాటి వరకు ఎన్నో భక్తుని పాత్రలు ఎందరో నటులు వేసి ఉన్నారు. కానీ ఏ నటుడు కూడా ఎన్టీఆర్ నటించిన ఏకైక అద్వితీయ మహోన్నత భక్త పుండరీకుని పాత్ర ఎవరెస్టు శిఖరాగ్రం వంటిది. ఇందులో నటనలో నాటకీయత ఉండదు. సహజంగా భగవంతుని దివ్య లీలామృతంలా ఉంటుంది. తండ్రి చిత్తూరు నాగయ్య పుత్రుడు ఎన్టీఆర్ గారికి బ్రహ్మోపదేశం చేస్తూ సన్నుతి సేవే మనస గానంతో కామి అయిన ఎన్టీఆర్ని మోక్ష గమనం వైపు మళ్లించి దివ్య తేజస్సు సాక్షాత్కరణ చేసే సన్నివేశం. అప్పుడు ఎన్టీఆర్ ముఖంపై తేజస్సు, అది తిలకించిన నాగయ్య గారు మన బిడ్డ పిలిస్తే దైవం పలుకుతుంది అన్న దివ్య వాక్కు నభూతో నభవిష్యతి చిత్రీకరణ. ఆ తరువాత నాగయ్య గారు అన్నట్లే పితృపాద సేవ కన్నా గొప్ప లేదని పాండురంగ స్వామిని అరుగుపై నిలబెట్టి తరువాత గానం ఏ కృష్ణ ముకుంద మురారి పాట ఆంధ్ర కళాభిమానులకు త్రికాలాల్లో సంధ్యావందనలా పారాయణం చేయదగ్గ అమృతగానం. పుత్రుడు తల్లిదండ్రులకు పుణ్యలోక ప్రాప్తికి వారధి అన్నట్లు పాండురంగంలో ముందు తల్లిదండ్రులకు ముక్తి కల్పించి తరువాత ధర్మపత్ని సమేతంగా భక్త పుండరీకుడు సామీప్య సాలోక్య కైవల్యం చెందటం మనకు కన్నుల పండుగ, వీణుల విందు, మానస ఉల్లాస భక్తి ముక్తిప్రదం. దీనికి సాటి అయిన భక్తి చిత్రం వెండి తెరపై లేదు. అది ఎన్టీఆర్ గారి సొంత చిత్రం కావడం మన అదృష్టం. నేను ఎన్టీఆర్ అభిమాని అయ్యింది ఈ సినిమాలోనే. అలాగే తల్లిదండ్రుల యందు అత్యంత భయభక్తులు ప్రసాదించినది పాండురంగ మహత్యం మాత్రమే అని నా స్వానుభవం. ఇప్పటి వరకు ఈ సినిమా 50 మార్లు చూచి ఆనందిస్తున్నాను. జై పుండరీక వరద పాండురంగ విఠల నమోస్తు. ఇంతవరకు మనం విన్నది భక్తి, ముక్తి, కైవల్యం.
ఇక సినిమాలో ఉన్న రసమయ జగత్తు గురించి కాసేపు యువకులకు గృహస్థులకు గుణపాఠం నెమరు వేద్దాం. అంజలి బాల్య వివాహం కనుక గృహంలో యుక్త వయస్సు సంచల హృదయం ఎన్టీఆర్ తల్లిదండ్రుల సాంప్రదాయ సంస్కృతికి విరుద్ధంగా తెల్లని దుస్తులు, తెల్లని చిరుకోరికల గుర్రం స్వారీ విచ్చలివిడిగా ఊరిలో సంచారం, వయసు పిల్లలకు ఆట పట్టించడం ప్రేక్షకులకు ముచ్చటగా ఉంటుంది. నిత్య పురాణ శ్రవణం చేసే తోటి పండితులు ఎన్టీఆర్ తండ్రితో భాగవత పద్యం చెప్పి నాగయ్య మనసు బాధ పెడతారు. ఆ పోతన పద్యభావం అంగవ్రాతంబున చికిత్సకుండు దుష్టాంగంబు ఖండించి శేషాంగ శ్రేణికి శ్రేయము కూర్చిదిద్ది. అంటే ఆ దుష్టభాగం ఖండించి మిగిలిన దేహం రక్షించాలి, నీ బిడ్డ దుష్టుడు, వాణ్ణి వదిలిపెట్టు అని ఎగతాళి చేస్తారు. కానీ నాగయ్య గారు ఆత్మజ్ఞాని, చక్కగా వారికి నన్నయ్య గారి భారత పద్యం చెప్పి నోరు మూయిస్తాడు. అది ఎట్టి విశిష్ట కులంబున పుట్టియు సదసద్ వివేకము కలిగియు మున్ పెట్టిన కర్మఫలంబులు నెట్టన భోగింపకుండా నేర్తురే మనుషులు. అంటే వేదవ్యాసుని బీజము, అంబాలిక గర్భము ఎంతో ఉత్తమం అయినా పూర్వ పాపఫలం ఇలా తప్పు చేసి శాపం పొందవలసి వచ్చిందని పాండురాజు ఆవేదన పద్యమి. బి సరోజాదేవి చెలికత్తె ఎన్టీఆర్ గురించి అల్లసాని పెద్దన మనుచరిత్ర పద్యం పలుకుతుంది. ఎంతటివాడు యక్ష తనయేందు జయంతు వసంతు కంతును గెలిచినవాడు, మహీసురాన్వయం బెక్కడ ఈ తను విభవం బెక్కడ అని ప్రవరాఖ్యంలోని ఎన్టీఆర్ అందాన్ని బ్రాహ్మణుడిగా వర్ణిస్తుంది. అంజలిదేవి భార్య అత్తింటి కాపురం వస్తే ఎన్టీఆర్ తెలియక భార్యను కన్నుగీటి వేశ్యాలోలునిగా పరిచయం అవుతాడు. ఇక ఆ దంపతులకు మధ్య పాట సత్యాకృష్ణుల అలక తీర్పు హుందాగా ఉంటుంది. ఇక వేశ్య కోసం తన ఇంటిలోనే రాత్రి ఎన్టీఆర్ నగల దొంగతనం చేస్తే చీకటిలో నగల మూట అమ్మ కాళ్ళ దగ్గర పడవేస్తాడు. కానీ ఆ తల్లి ఆ దొంగ చేతులు గట్టిగా పట్టుకుని అతని వేలు ఉంగరం లాగివేస్తుంది. అంతే, అందరూ అత్తగారే దొంగ దొంగ అని గగ్గోలు పెడతారు. అప్పుడు తల్లిదండ్రులు ఇల్లు వదిలి వెళుతూ ఆ అమ్మ తన కొడుకు ఎన్టీఆర్ని దగ్గరకు వచ్చి ఏడుస్తూ రాత్రి లాక్కున్న ఎన్టీఆర్ ఉంగరం బిడ్డ చేతికి తొడుగుతుంది. అంతే, ప్రేక్షకుల కంట తడి. ఎన్టీఆర్ తెలుసుకుంటాడు తాను దొంగ అని అమ్మకు తెలిసిపోయిందని మోగపోతాడు. తన గురించి అమ్మ చెప్పకుండా గౌరవం కాపాడినందుకు హృదయంలో వ్యాకులం చెందుతాడు. అంతే, సినిమా హాల్ అంతా విశ్రాంతితో ఊరట. బయట వచ్చి ఎక్సలెంట్ పిక్చర్ అని వేణోళ్ళ స్తుతిస్తారు. అది మా చిన్ననాటి మధుర స్మృతులు శ్రోతలతో పంచుకుంటున్నాను. ఇక ఎన్టీఆర్ త్రాగుడు, జూదం, మైకంలో ఇల్లు వేశ్యకు రాసివ్వడం, భార్యను బయట నెట్టడం, ఆమె పుట్టింటికి వెళితే అక్కడ అక్క తండ్రి అంజలికి బుద్ధి చెప్పి భర్త పాదముల చెంతనే నీ చివరి మజిలీ అని తిరిగి పంపడం, ఈలోగా వట్టిపోయిన ఆవు కలేబాకు తరలించినట్లు ఎన్టీఆర్ని వేశ్య బయటకు నెట్టడం, అతను బయట తిరుగుతూ ఉండగా గంగా, యమున, సరస్వతి మాతలను చెరపట్ట తలచి రెండు కాళ్ళు పోగొట్టుకుంటాడు. ఈలోగా ఊరిలో పెద్దలు వేశ్యను వెలివేయడం, ఆ ఇల్లు వద్దు అని అంజలిదేవి భర్త అత్తమామల కోసం పండరీపురం ప్రయాణం సాగిస్తుంది. ఇక అంతా మాతాపిత పాదసేవలో పునీతులు కావాలని గురుబోధతో తల్లిదండ్రులను వెతుక్కుంటూ అమ్మా అని అరుస్తూ పాట చిత్రీకరణ, ఎన్టీఆర్ నటన ప్రస్తుతించాలంటే సహస్ర పనీంద్రుడు ఆదిశేషుడే దిగిరావాలి. సినిమా హాలు చప్పట్లతో మారుమోగిపోతుంది. అంతే, మాతాపిత పాదస్పర్శతో కాళ్ళు రావటం, అందరూ తల్లి, తండ్రి, భార్య, తమ్ముడు పండరీపురం దగ్గర కుటీరంలో వాసం. ఇక ముందు నేను వివరించిన భక్తి, ముక్తి, కైవల్య ప్రాప్తి నాగయ్య గుండా ఎన్టీఆర్ గారికి, ఇక ఎన్టీఆర్ గుండా నాగయ్య గారికి, పాండురంగ కైవల్య ప్రాప్తి, పండరీపురం గోపుర దర్శనం, పాండురంగ దర్శనం, ఇంకా ఉత్తరాది పండరీ భక్తుల భజనలతో జయ పాండురంగ ప్రభు అని శుభంతో సినిమా శోభిస్తుంది. ఏదో ఎన్టీఆర్ ఆత్మీయ అభిమానిగా దినచర్యలలో మునిగిపోతున్న శ్రోతలను కాసేపు కష్టమో సుఖమో ఓపికగా విన్నందులకు కృతజ్ఞత అభివందనలతో మీ Pagadala జనార్దన్, తిరుపతి.